UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
తన దగ్గర కూడా చాలా ప్రూఫ్స్ ఉన్నాయని చెప్పని అంటుంది. మరి ఇటువైపు ఈయన శేఖర్ బాషా అంటున్నాడు, రాజ్ తరుణ్ అంటున్నాడు. మా దగ్గర కూడా మా దగ్గర ఉన్న ప్రూఫ్స్ మా దగ్గర ఉన్నాయని చెప్పని అంటున్నారు.
అవునండి. ఎవరి దగ్గర ఉన్న ప్రూఫ్స్ వాళ్ళు అంటే కోర్టును ఆశ్రయించేది అడిగింది, ఆల్రెడీ అడ్మిట్ చేశారు, సబ్మిట్ చేశారు.
అవును.
సో చూసుకుంటే లావణ్య ప్లాన్డ్గా ప్రతిదీ ప్లాన్డ్గా చేసుకొని రాజ్ తరుణ్ ఇరికించాలని చూసింది.
హ్మ్.
సో ఇదంతా
రైట్. మీకు తెలిసినంత వరకు లావణ్య గురించి, లావణ్య మీద ఉన్న ఇల్లీగల్ అఫైర్స్ అనేవి కూడా ఇప్పుడు వైరల్‌గా వినిపించడం జరుగుతుంది. మీకు తెలిసి ఏంటి? ఏమేమి ఉన్నాయి?
యాక్చువల్లీ రాజ్ తరుణ్ ఒక్కడే కాదండి, లావణ్య ఖాతాలో ఉంది.
హ్మ్.
లావణ్య ఖాతాలో ఇంకా చాలా మంది బాధితులు ఉన్నారు. ఇప్పుడు మన శేఖర్ బాషా బయట తీసుకొస్తే, నేను యాక్చువల్లీ ఇప్పుడు ఒక 1 అవర్ బ్యాక్ నేను ప్రసాద్ ల్యాబ్లో ఉన్నాను.
హ్మ్.
సో భలే ఉన్నాడే షూటింగ్లో భాగంగా మేము ప్రెస్ మీట్లో అక్కడ మేము మాట్లాడుకుంటే హీరో వరుణ్ సందేశ్ గారి పిఏ గారండి.
హుహు.
సో ఆ పిఏ కూడా తన ఎఫ్ఐఆర్లో ఉన్నాడు, ఆ బాధితుడు లావణ్య బాధితుడు అని తెలుస్తుంది. సో అంటే ఇంతమంది ఇంకా తన నుంచి ఎంతమంది బాధితులు ఉన్నారు లావణ్య కింద, లావణ్య నేను బాధ పెట్టిన వాళ్ళు మనకు అర్థమవుతుంది.
ఓకే. ఆ!
సో తను బేసిక్గా తను ఎదగడానికి ఇట్లాంటి ఎలిగేషన్ ఎవరిపైన చేస్తే బాగుంటుంది. రాజ్ తరుణ్ ఒక హీరో సెలబ్రిటీ, సో నాతో రిలేషన్లో ఉన్నాడు అని చెప్పి ఇది బయటకు వచ్చింది అన్నట్టు.
హ్మ్. ఓకే. అంటే ఏం కోరుకుంటుంది లావణ్య?
ఫైనాన్షియల్గా అండి, మెయిన్ థింగ్ ఫైనాన్షియల్గా రాజ్ తరుణ్ ఇన్వెస్ట్మెంట్ చేసిన ఇన్ని రోజులు 1 మంత్ బ్యాక్ స్టార్టింగ్లో మీడియా వచ్చిన తర్వాత నాకు నా రాజే కావాలి, నాకు నా రాజే కావాలన్నది. ఇప్పుడు ఇవన్నీ డ్రగ్స్ కేసు ఇవన్నీ బయటపడుతున్నాయి.
హ్మ్. అవును.
సొసైటీలో అమ్మాయి డ్రగ్స్ తీసుకుందంటే అసలు ఎవరు సహించరండి.
హ్మ్.
గవర్నమెంట్ ఇప్పుడు లేదండి, ఎవరైనా తీసుకోవద్దు.
అంటే అబ్బాయిలు తీసుకొచ్చా? ఆ!
ఇప్పుడు మన గవర్నమెంట్ బ్యాన్ చేయాలని చెప్తుంది కదా మన రేవంత్ రెడ్డి గారు.
హ్మ్.
మూవీ స్టార్టింగ్ అయ్యే టైంలో ఒక 5 to 10 minutes మీకు డ్రగ్స్ తీసుకోవద్దని చెప్పి ఒక వీడియో ఇచ్చి పెట్టమంటున్నాడు.
అవును.
సో ఈ డ్రగ్స్ అంటే ఎవరు ఎంకరేజ్ చేయరు.
అవును.
సో ఒక అమ్మాయి డ్రగ్స్ తీసుకొని వేరే పర్సన్కి అలవాటు చేసి తను ఒక డ్రగ్స్ డీలర్గా మారిపోయి ఇట్లా స్ప్రెడ్ చేస్తుంది కాబట్టిగా తనకి ఎట్లా అన్యాయం న్యాయం జరుగుతుంది?
హ్మ్. మరి ఈ డ్రగ్స్ కేసులో ఇప్పుడు మీరేదైతే చెప్తున్నారో అదే విధంగా ఆ ఆడియో లీక్స్ ఏది చూసినా కానీ మీ సమస్య గురించి ఎవరైనా మాట్లాడుతున్నారా?
అవును,
ఏమైనా చెప్తున్నారంటే ఏమంటలా. ఏదైనా ఇష్యూ వచ్చిందంటే దానికి సంబంధించిన ఆడియో లీక్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది.
అవునండి,
ఆ ఆడియో లీక్‌ని బట్టి బేస్ చేసుకొని ఆహా! స్టోరీ ఇది జరుగుతుందని చెప్పని అందరూ అనుకుంటున్నారు. అయితే ఇప్పుడు ఏదైతే డ్రగ్ కేసులో ఇప్పుడు లావణ్యకి సంబంధించి గాని, లేకపోతే మస్తాన్ సాయి గాని, లేకపోతే ఇంకా ప్రీతి అని చెప్పని ఇంకో అమ్మాయి, ఇంకెవరో కొంతమంది పేర్లు కూడా వచ్చినాయి.
అవును,
వీళ్ళు ఎలా అయితే ఉన్నారో కొంతమంది అప్రూవర్‌గా మారిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అవును.
కానీ ఎందుకని మరి ప్రభుత్వం ఇంకా మరి డ్రగ్ కేసు ఇంత బహిరంగంగా ఆడియో లీకులతో సహా వీళ్ళందరూ వీళ్ళు చేశారు, వీళ్ళు ఇట్లాగా డీలర్‌గా తినజేసింది, ఈ అమ్మాయి సప్లై చేసింది, ఈ అమ్మాయి యూజ్ చేస్తుంది అని చెప్పని ఇంత బహిరంగంగా చెప్తున్నా కానీ మరి ఎందుకని పోలీసులు ఇంకా రియాక్ట్ అవ్వలేదు అయితే?
అదే అండి, యాక్చువల్ ఏంటంటే మన నార్సింగ్ పోలీస్ స్టేషన్లో తన పైన ప్రూవ్ అయింది, 43 డేస్ నువ్వు జైల్లో ఉండొచ్చింది లావణ్య.
అవును.
సో ఇప్పుడు అదే నార్సింగ్ పోలీస్ స్టేషన్లో రాజ్ తరుణ్ గారు పెట్టడం జరిగింది. మళ్ళీ జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో తన పేరెంట్స్ని ఇట్లా బాధ పెడుతుందని చేయడం జరుగుతుంది. సో ఇవన్నీ ఆడియో లీకులన్నీ వస్తూనే ఉంటాయి, డ్రగ్స్ గురించి వస్తూనే ఉన్నాయి. కానీ గవర్నమెంట్ కూడా ఇంత పట్టించుకోవడం లేదు ఎందుకు అని నాకు కూడా అర్థం కావట్లేదండి. అంటే ప్రతిదీ ఒక ఆర్జీవీ మూవీ లాగా ఇది ఒక ప్రతిదీ వస్తుంది, ప్రతిదీ ఒక సెన్సేషనల్గా వస్తుంది.
హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకంటే ఇంత ప్రూఫ్ ప్లాన్డ్గా ప్రతి ఒక్క ఎవిడెన్స్ ఉంది. ఇక్కడ డ్రగ్స్ తీసుకున్నాం, నీకు అలవాటు ఉందా, నీకు అలవాటు లేదా, నేను అలవాటు చేసినా అని ప్రీతికి అలవాటు చేసింది లావణ్య అని చెప్తుంది, నేను అలవాటు చేసినా నీకు అలవాటు లేదా అని చెప్తుంది లావణ్య.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళంతా పచ్చిగా డ్రగ్స్ తీసుకుంటున్నారు.
హ్మ్.
సో గవర్నమెంట్ ఇంకా ఎంకరేజ్ ఎందుకు చేస్తుంది వీళ్ళని? తనని తీసుకొని పోయి ఇంట్రాగేషన్ చేస్తే, సో అమ్మాయి అయినా కూడా తనను ఒక అడగాలి కదా, నీకు డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి ఏంది అని చెప్పి అడిగితే ఈ ప్రూఫ్స్ అనేవి బయటకు వస్తాయి కదా. డ్రగ్స్ ఎంకరేజ్ చేయొద్దండి అస్సలు.
ఓకే.
గవర్నమెంట్ ఇంకానైనా పట్టించుకొని వీళ్ళను.
రైట్. అంటే మీరు చెప్పిన పాయింట్‌లోనే చూసుకుంటే ఇప్పుడు లావణ్య రిలేషన్‌లో అంటే రాజ్ తరుణ్‌తో రిలేషన్‌లో ఉండడం జరిగింది.
అవును.
వాళ్ళిద్దరూ గూడా. అంటే మరి ఆ టైంలో లావణ్యకి ఇట్లాంటి డ్రగ్స్ అలవాటు ఉన్నప్పుడు సేమ్ టైమ్ ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిసున్నప్పుడు ఒకవేళ రాజ్ తరుణ్ కూడా ఒకవేళ ఇంటెన్షన్ కలగొచ్చు. లేదంటే అటువంటి ఏమైనా యూజ్ చేసే అవకాశం కూడా ఉండొచ్చు. అలా ఏమైనా అనుకోవచ్చా?
లేదండి, రాజ్ తరుణ్ నేను డైరెక్ట్ మీడియా ముందుకు వచ్చి చెప్పాడండి, నాకు డ్రగ్స్ అలవాట్లేవు, కావాలంటే నేను టెస్ట్కి వస్తాను, నన్ను టెస్ట్ చేసుకోండి, నేను స్మోక్ చేస్తాను, నాకు డ్రింక్ అలవాటు ఉంది, నేను సెట్ అయిపోయిన తర్వాత నేను నా ఫ్లాట్కి వచ్చి నేను స్మోక్ చేసుకుంటా, నేను డ్రింక్ చేస్తా, కానీ నాకు డ్రగ్స్ అలాంటి అలవాటు లేదు.
హ్మ్. హ్మ్.
కానీ కొంచెం టచ్ ఉండే లావణ్య డ్రగ్స్ చేసేటప్పుడు ఏదైతే మస్తాన్ సాయి తోటి వాళ్ళు గోవా పోయి ఎంజాయ్ చేసిన తరుణంలో మస్తాన్ సాయి అని కూడా పరిచయం అయ్యి కొంచెం డ్రగ్స్ తీసుకోవడం మొదలుపెట్టిరు.
హ్మ్.
సో రాజ్ తరుణ్ ఫ్లాట్కి కూడా తీసుకొచ్చి వీళ్ళు డ్రగ్స్ తీసుకొని వచ్చి వీళ్ళ టీం అంతా ఒక దగ్గర కూర్చొని ప్రీతి, ఉదయ్, మస్తాన్ సాయి అయిన వీళ్ళంతా కూర్చొని లావణ్య అలవాటు చేయడం జరిగింది వీళ్ళందరికీ.
ఓకే.
సో ఇదంతా మనం చూడొచ్చు.
హ్మ్. మరప్పుడు రాజ్ తరుణ్ రియాక్ట్ అవ్వలేదా?
శేఖర్ భాష అన్ని రియాక్ట్ అవుతాడండి, రియాక్ట్ అవుతాడు, కానీ వాళ్ళు రిలేషన్లో ఉన్నారు. సో తను ఎంత చెప్పాలో చెప్తాం, తను డ్రగ్కి అడిక్ట్ అయిపోయింది, కొంచెం చెప్పాలో చెప్తారు, ఎంతలో కొంత చెప్పాలో, డ్రగ్స్ తీసుకోవద్దు అని చెప్పి మనం ఎక్కువ బలవంతం చేయలేం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఎంత చెప్పినా కూడా తను డ్రగ్స్కి అలవాటు అయిపోయింది బాగా, ఇప్పుడు బయటకు వచ్చింది, అంత పిచ్చి దానిలోకే చేస్తుంది అసలు.
హ్మ్. హ్మ్. మరిప్పుడు లావణ్య నాకివేమి వద్దు. ఇంకా ఈ కేస్ గురించొద్దు, ఈ ఇష్యూస్ వద్దు.
అవును,
నీ కోకాపేట ఫ్లాట్ వద్దు, ఇవేమి వద్దు. నువ్వు నాతో ఉండు, నన్ను పెళ్లి చేసుకో అని చెప్పని రాజ్ తరుణ్ అడిగితే ఏం చేస్తారు ఇప్పుడు రాజ్?
రాజ్ తరుణ్ గారిని ఇవన్నీ వదిలేసి నిన్ను పెళ్లి చేసుకోనంటే ఎవరు యాక్సెప్ట్ చేయరండి.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు షార్ట్ ఫిలిం టైంలో సరే లవ్ చేసుకున్నారు, మనస్ఫూర్తిగా వాళ్ళు ఇద్దరికిద్దరు ఇష్టపడ్డారు.
హ్మ్.
ఇష్టపడిన తర్వాత ఒక మగవాడు అనేవాడు ఒక అమ్మాయి తనతో ఉండి ఇంకొక అతనితో కూడా అదే ప్రేమ చూపిస్తే ఏ మగవాడు యాక్సెప్ట్ చేయడండి సొసైటీలో, ఎవరు చేయరు. సో అట్లాంటి అమ్మాయి తనను కలిసి ఉన్నా కూడా ఒకవేళ బలవంతంగా కోర్టు ఏదన్నా శిక్ష వేసి మీరు పెళ్లి జరగాలి అని ఇవన్నీ సొసైటీ వాళ్ళకి పెళ్లి చేసినా కూడా 1-2 మంత్స్లో వాళ్ళు డైవర్షన్ తీసుకుంటారు.
హ్మ్.
సో ఎందుకంటే మనం చూడొచ్చు, ఎంత బాగా లవ్ చేసుకున్న నాగ చైతన్య సమంత గారే డైవర్స్ తీసుకుని ఎవరు బతుకు వారు బతుకుతున్నారు. నాగ చైతన్య గారికి రీసెంట్లీ ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది.
హ్మ్.
సో పెళ్ళి అనేది ఒక బంధం అండి. ఆ బంధాన్ని ఇట్లాంటి వాళ్ళతో పంచుకుంటే, డ్రగ్స్ అలవాటు అయ్యి వేరే అబ్బాయిలతో ఎఫైర్లు పెట్టుకున్న వాళ్ళతో పంచుకుంటే అది ఇంకా ఒక గలీజ్ అనుకో చెప్పొచ్చు.
హ్మ్. ఓకే.
పెళ్లి వాల్యూ తీసేస్తున్నది లావణ్య.
ఓకే. అయితే ఇక పెళ్లి ప్రసక్తి లేదింక.
లేదు, పెళ్లి ప్రసక్తే కాదు.
హ్మ్.
రాజ్ తరుణ్ భయ్య కూడా పెళ్లి చేసుకోవడండి. నేను షూర్గా డ్యామ్ అని చెప్తున్నా, డ్యామ్ షూర్గా చెప్తున్నా.
హ్మ్.
తను ఎంత ఒత్తిడికి లోనైతే ఒక మగవాడు పెళ్లి కాకపోద్దంటాడు. సో లావణ్య అంత పెట్టిన ప్రెషర్కి రాజ్ తరుణ్ ఇప్పుడు నేను పెళ్లి కూడా చేసుకోను, నేను నా మొత్తం మూవీకి ఇచ్చేస్తా అని చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
నా లైఫ్ మొత్తం మూవీ చేసుకుంటే బ్రతికేస్తా హాయిగా అని చెప్తున్నాడు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.